తెలంగాణలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి అవుట్ సోర్సింగ్ సేవల పొడిగింపు. అవును, అవుట్ సోర్సింగ్ సంబంధించి సేవలు అయితే పొడిగింపు చేయబోతున్నారు. రాష్ట్ర సమాచార ప్రజా సంబంధాల శాఖలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న 150 మంది ఉద్యోగులను మరో ఏడాది పాటు పొడిగించారనమాట. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వీరి సేవలు కొనసాగింపు కోసం జట్ అంటే అవుట్సోర్సింగ్ ఏజెన్సీలతో కొత్త ఒప్పందాలు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆదేశించడం అయితే జరిగింది. సో ఈ విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎవరికి కూడా అన్యాయం అయితే చేయమని చెప్పేసి చెప్తున్నారు. అందులో భాగంగా ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి వారి సేవలను అయితే పొడిగించుకుంటూ వెళ్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తెలంగాణలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ఉన్న తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అనేది మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను.